Hello electric riders, welcome back to ESKelectric. ఈరోజు మీరు తెలుసుకోవాల్సిన ఒక సర్వీస్ అప్డేట్ ఏంటంటే, ఇది మన టీఎంఎస్ జెడ్ఎల్ ఫోర్ అంటే ఓన్లీ మన బండ్లనే కాకుండా వేరే ఇతర ఇతర బండ్లు అయినా కూడా ఇప్పుడు ఇదంటే సర్వీస్ కంప్లీట్ అయిపోయింది అంటే మీరు రిపేర్ ఎట్లా చేసుకోవాలని నేను చెప్పట్లేదు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే, ఈ బ్యాటరీలు ఇప్పుడు మీరు ఎప్పుడైతే సర్వీస్కి ఇస్తారో మళ్ళీ మీరు ఇచ్చిన ఛార్జర్ అంటే మీ బండికి మేము ఇచ్చిన ఛార్జ్, మీ షోరూమ్ వాళ్ళు ఇచ్చిన ఛార్జర్తోనే మీరు సర్వీస్కి ఇచ్చినప్పుడు ఫుల్ ఛార్జ్ పెట్టేసి ఇస్తారు. ఇట్లా బ్యాటరీలు అనేది తీసి సపరేట్ సపరేట్ ఛార్జింగ్ పెట్టరు. మీరు అనొచ్చు ఎట్లా పెట్టినా ఛార్జింగ్ అట్లనే ఫుల్ అవుతుంది కదా, అన్ని బ్యాటరీలు ఫుల్ అవుతాయి కదా అని. కానీ మరి మైలేజ్ ఎందుకు రావట్లేదు చూపిస్తా చూడుర్రి. ఆరు బ్యాటరీలు సపరేట్ సపరేట్గా ఆరు ఛార్జర్ ఆరు ఛార్జర్లతో ఛార్జింగ్ ఎక్కుతున్నాయి. ఇప్పుడు ఈ ఇది వన్ పాయింట్ నైన్ ఆంప్స్తో ఎక్కుతుంది, ఇది వన్ పాయింట్ ఫోర్ ఆంప్స్తో ఎక్కుతుంది, ఇగో ఇది ఇగో వన్ పాయింట్ ఫైవ్ ఆంప్స్. ఇక్కడ అన్నీ ఈ బ్యాటరీ మినహాయించి అన్ని బ్యాటరీలు one point five one point four ఆంప్స్తో ఎక్కుతున్నాయి, ఇంచుమించు సేమ్ సేమ్ తీసుకుంటున్నాయి. ఇగో ఈ ఒక్క బ్యాటరీ ఇది ఈ ఒక్కటి మట్టుకైతే ఫైవ్ పాయింట్ సిక్స్ ఆంప్స్. ఎందుకు ఈ బ్యాటరీ ఎంతో కొంత వీక్ అయింది అంటే మీరు మేము ఇచ్చినట్టుగా చెప్పినట్టుగా మీరు ఎవరు ఛార్జింగ్ పెట్టుకోరు, నైట్ అంతా ఛార్జింగ్ పెట్టి వదిలేస్తారు. ఇదేం లిథియం ఫాస్ఫేట్ కాదు, దీనికేం స్మార్ట్ బిఎంఎస్ లేదు, పోనీ లిథియం అయినా కాదు, ఏది దీనికి ఏం బ్యాలెన్సర్ లాంటిది ఎటువంటి ఎక్విప్మెంట్ లేదు. కాబట్టి ఒక్కో బ్యాటరీ ఒక్కో రకంగా ఛార్జ్ ఒక్కో రకంగా డిశ్చార్జ్ అయినప్పుడు మీకు సమానమైన మైలేజ్ ఎప్పుడు వస్తుంది? వారంటీలోనే ఉంటుంది. మీకు మైలేజ్ వస్తలేదని చెప్పి వారంటీ క్లెయిమ్ చేసుకుంటారు. షోరూమ్ వాళ్ళది ఏం పోతుంది, కంపెనీ వారంటీ ఇచ్చింది, కంపెనీ ఏం చేస్తారు, మ్యానుఫ్యాక్చరర్ వారంటీ ఇచ్చిండు. అది మీరు షోరూమ్ వాళ్ళు కంపెనీకి పంపించి, కంపెనీ వాడు బ్యాటరీ తయారీ తాలూకా మ్యానుఫ్యాక్చరర్కి పంపించి, అతను మళ్ళీ కంపెనీకి అక్కడ నుంచి మీ లోకల్ షోరూమ్కి వచ్చి మీకు బండి ఫిట్ చేయడానికి ఇంచుమించు వన్ మంత్ పడుతుంది. మీరు వన్ మంత్ పక్కకు పెట్టేసుకుంటారు. కానీ ఓపెన్గా చెప్పాల్సింది ఏంటంటే, ఈ టూ త్రీ ఇయర్స్లో గమనించింది, మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలల్లో ఏ షోరూంలో కూడా ఫుల్ ఫ్లెడ్జ్ టెక్నీషియన్ లేడు. నేను ఒక్కనే గొప్ప ఉన్నాను కాదు, నా నేను ఇంకా నాకు ఫుల్ పని రాదు, నేను ఇంకా నేర్చుకుంటాను. ఇది ఎందుకు ఎక్కుతుంది అని ఒక రకంగా ఛార్జ్ ఒక రకంగా డిశ్చార్జ్ అయినప్పుడు ఫుల్ మైలేజ్ రాదు. ఈ ఒక బ్యాటరీ మీ ఈ మీకు ఇచ్చిన ఛార్జర్తో పెట్టినప్పుడు ఈ ఒక బ్యాటరీ వేడెక్కుతుంది. ఈ అన్నిటి నుంచి తక్కువ పవర్ తీసుకుని ఒక్కటి తీసుకున్నప్పుడు ఈ ఫుల్ ఛార్జ్ కాదు. కానీ అన్నిటికీ ఛార్జర్ ఏం లెక్కేసుకుంటుంది, ఓవరాల్గా వోల్టేజ్ ఫుల్ అయినప్పుడు ఛార్జర్ కట్ ఆఫ్ వేసేస్తుంది. అది కట్ ఆఫ్ కావాలి, కాకపోతే ఇవి ఉబ్బుతాయి. కానీ కట్ ఆఫ్ అయి కాకపోతే ఇవి ఉబ్బుతాయి, కట్ ఆఫ్ అయితే ఇది ఛార్జ్ కాదు. ఈ రెండు రకాలుగా ఉన్నాయి. అందుకే మేము చెప్పేది ఏంది, మా టీఎంఎస్ బండ్లు కొనుక్కున్న వాళ్ళకి ఎవ్రీ త్రీ మంత్స్ లేదా ఫోర్ మంత్స్ లేదా టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి ఒకసారి రమ్మని ఈ విధంగా బ్యాలెన్సింగ్ చేసి ఇచ్చేస్తాం.
ఇన్ఫై ఒకవేళ మేము ఇట్లా బ్యాలెన్సింగ్ పెట్టిన ప్రతిసారి, అంటే ఇప్పుడు ఇది వచ్చింది, అదొకటి డిఫరెంట్గా ఉంది, దాన్ని ఛార్జింగ్ పెట్టేసినాము, అన్నీ ఈక్వల్గా బ్యాలెన్సింగ్ అయినా కూడా ఇంకొక స్టెప్ ఉంటుంది. అదే ఇంకో వీడియోలో చూపిస్తా. అన్నిటిని పూర్తి సమానంగా డిశ్చార్జ్ చేసి, పూర్తి సమానంగా ఛార్జ్ చేసి, మళ్ళీ డిశ్చార్జ్ చేసి, మళ్ళీ మీ బండి ఛార్జర్తో ఛార్జ్ చేసినప్పుడు సమానంగా ఛార్జ్ అయితే అప్పుడు మైలేజ్ వచ్చినట్టు, లేదా బ్యాటరీ ఫాల్ట్ ఉన్నట్టు. ఇక్కడ మీకు వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే మీ నెల రోజులు బండి పక్కకు ఉండదు. ఎందుకంటే ఏ లక్షల లక్షలు పెట్టి కొనలే, జస్ట్ ముప్పై ఐదు వేలు, నలభై మూడు వేలు, ఓ యాభై వేలు పెట్టి కొన్నారు ఈ బ్యాటరీలతో. ఎందుకంటే ఈ ఏ కంపెనీ అయినా బ్యాటరీ ఈ బ్యాటరీలతోనే రేట్ అంతే ఉంటుంది. అది నాలుగు బ్యాటరీలతోనో, ఐదు బ్యాటరీలతోనో, ఆరు బ్యాటరీలతోనో ఈ ఐదు ఆరు వేలు ఏడు ఎనిమిది వేలు డిఫరెన్స్తోనే ఉంటుంది. కాబట్టి షోరూమ్ వాళ్ళు అంత పట్టింపు తీసుకోరు. ఎందుకంటే నేను లక్ష రూపాయలు పెట్టి బండి కొన్నావా అంటారు. ఓపెన్గా చెప్తాను, నేను నేను షోరూమ్ పెట్టి సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది, కానీ టెక్నీషియన్ లేకుండా వాటి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఎంతమందిని చూడలే నేను షోరూమ్ డీలర్లని. అది లక్ష రూపాయలు పెట్టిన బండి అంటే ఓ లిథియం బ్యాటరీ ఈ విధంగా ఉంటుంది. ఇది తీసేస్తాడు, మీకు ఇంకోటి ఇస్తాడు, అది వచ్చేదాకా ఇది వాడుకోమని చెప్తారు. కానీ ఇవి ఆరు బ్యాటరీలను అయితే మీరు ఇంకో బ్యాటరీ సెట్ ఇయ్యాడు కదా, ఆరు బ్యాటరీల సెట్ ఇంకోటి ఇయ్యాడు కాబట్టి ఇంకోటి ఇయ్యాడు కాబట్టి ఎక్కడనైతే మీరు బండి కొనడానికి పోతున్నారో మీరు అడగాల్సింది ఏంటంటే మీరు డైరెక్ట్ డీలర్తో మాట్లాడుకోకుండా ఫస్ట్ టెక్నీషియన్ కలువురు. అతనికి ఎంత పని వచ్చు, ఎటువంటి సర్వీస్ ఇస్తాడు, ఒకవేళ బండి మొత్తం ఆన్ కాకుండా ఇంటికాడ ఉన్నప్పుడు ఇంటికి వచ్చి సర్వీస్ ఇస్తాడా, లేదా మీరే బండి తీసుకురావాల్సి వస్తుందా. మీ బండి ఒక్కరోజే కొంటారు, కానీ సర్వీస్ అనేది మీ బండి మూలకు పడి తుప్పు పట్టి పది సంవత్సరాల దాకా, పది సంవత్సరాల తర్వాత స్క్రాప్ పోయేదాకా మీకు సర్వీస్ అనేది ఉండాలి. సర్వీస్ టెక్నీషియన్ లేడా ఆ షోరూంలో బండ్లు కొనకూరి. ఓపెన్గా చెప్తున్నా. ఈ డీలర్లు ఇట్లా వీడియో చూస్తారా, నాకు పోయేది ఏం లేదు, మీరు టెక్నీషియన్ని పెట్టుకోకపోతే అది మీ తప్పు, కస్టమర్లని ఇట్లా చేయొద్దు. సో డియర్ కస్టమర్స్, బండి కొనేటోళ్ళు ఈ వీడియో చూసినట్టయితే ఫస్ట్ టెక్నీషియన్తో మాట్లాడి బండి కొనుక్కోరు. ఇంకోటి చెప్పొచ్చేది ఏంటంటే, ఐదర్ మీరు ఒక కారు అంటే ఎలక్ట్రిక్ కారు కాదు, నార్మల్ డీజిల్ లేదా పెట్రోల్ కారు కొనడానికి షోరూమ్కి వెళ్ళినప్పుడు మీరు తప్పకుండా మెకానిక్ని కలుస్తారు, మాట్లాడతారు. సంథింగ్ పే ఆ పోస్ట్ పేరు గుర్తు రావట్లేదు, కానీ సంథింగ్ ఒక అడ్వైజర్ అనేది ఒక పోస్ట్ ఉంటుంది. మా ఫ్రెండ్ చేస్తాడు, ఒక బ్రాండ్తో చెప్పాల్సిన నాకు అవసరం లేదు. సంథింగ్ ఒక షోరూంలో కొనే వాళ్ళు ఫస్ట్ అతన్ని కలిసి ఒక మోడల్ని డిసైడ్ చేసుకొని అది ఏ వేరియంట్లో తీసుకోవాలి, సిఎన్జియా, పెట్రోలా, డీజిలా, ఏ మా ఏ రకమైన మాడిఫికేషన్ చేసుకోవాలని అతని దగ్గర అడ్వైస్ తీసుకుంటారు. ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ షోరూంలోకి వచ్చేసరికి ఎటువంటి అడ్వైస్ లేకుండా డైరెక్ట్ మీరు ఏదైతే కొంటారో సేల్స్ మ్యాన్ చెప్పిన దానికి తగ్గట్టు మీరు కొంటారు. మళ్ళీ మీరు సర్వీస్కి వెళ్ళినప్పుడు మీ షోరూంలో మంచిగా సర్వీస్ ఇవ్వట్లేదు అని ఆర్గ్యుమెంట్లు లొల్లులు పెట్టుకుంటారు. మీరు కొనేటప్పుడే టెక్నీషియన్ కలిస్తే ఎటువంటి ఆర్గ్యుమెంట్ ఉండదు. ఒక ఫ్రూట్ మీరు సర్వీస్ ఇచ్చేది సేల్స్ మ్యాన్ కాదు, షోరూమ్ ఓనర్ కాదు, టెక్నీషియన్ ఇస్తాడు కాబట్టి అతనితో బాండ్ పెంచుకోరి, మంచి సర్వీస్ అందుతుంది.